కన్యారాశి ఉత్తర హస్త చిత్త నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పకుండా ఈ ప్రాయశ్చిత్తాన్ని ఆచరించండి. ముందుగా రాశి ఫలితము. కన్యారాశి వారికి శని అనుకూలత ఎక్కువగా ఉందంటే ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. రెండు వేల ఇరవై ఐదు ప్రథమ దశ జనవరి, ఫిబ్రవరి, మార్చుల్లో ఆరోగ్య సమస్యలు ఉండవు. ముఖ్యంగా ఈ రాశి ఫలితాలు ఎక్కువగా మనం చూసుకోవాల్సింది పంచగ్రహాల యొక్క సంచారాన్ని బట్టి. రవి, చంద్ర, శుక్ర, బుధ, కుజుల యొక్క సంచారాన్ని బట్టి మనము సంవత్సరంలో నాలుగు సార్లు బలంగా ఈ రాశి ఫలితాలు రాసుకోవచ్చు, ఆ ఫలిత భాగాన్ని వివరించవచ్చు. ప్రతిరోజు ప్రతి గంట జాతకం చూసుకోవడం మూర్ఖత్వం. అయితే ఇక్కడ ఈ కన్యారాశి వారికి రాబోయే రోజుల్లో అనారోగ్య సమస్యలు చాలా తగ్గిపోతాయి. అలాగే గురువు యొక్క అనుకూలత ద్వారా కూడా చదువు బాగుంటుంది, చెప్పిన మాట వింటారు, బాగా చదువుతారు, మొండితనం పోతుంది. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఆదాయం కూడా బాగానే ఉంటుంది. చాలా వరకు పన్నెండు రాసుల్లో ఒక మూడు రాసులు తప్ప చాలా వరకు ఆనందంగా ఉండే వాళ్ళే ఉన్నారు. అంటే ఈ సంవత్సరం మీకు బాగుంటుంది, మీరు, మేము, మనము అందరం బాగుంటాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రథమ దశ జనవరి, ఫిబ్రవరి, మార్చుల్లో ఉద్యోగ యోగం, వ్యాపార యోగం, ధనయోగం, ఆర్థిక యోగం తప్పకుండా లభిస్తుంది. చదువుకునే వాళ్లకు బాగుంది. వైవాహిక జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు, చికాకులు, భార్యాభర్తల గొడవలు, మనస్పర్ధలు, భార్య భర్తతో లేదా భర్త భార్యతో ఇబ్బందులు, లేదా పార్ట్నర్స్, వ్యాపారంలో ఉన్న పార్ట్నర్స్కి విభేదాలు రావటం, ఓవరాల్గా మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతో మీరు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ తండ్రి కొడుకులు వర్తించదు, అన్నదమ్ములు వర్తించదు, అక్కా చెల్లెలు వర్తించదు. భార్య, స్నేహితులు, వర్కింగ్ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ ఇలాంటి వాళ్ళు వర్తిస్తారు. అయితే ఈ కన్యారాశి వారు మరి అన్ని విషయాల్లో బాగున్నారు. చదువు బాగానే ఉంది, పరీక్షలు బాగా రాస్తారు, వ్యాపారం బాగుంటుంది, ధనయోగం ఉంది, ఉద్యోగము ఇవన్నీ బాగున్నాయి. మరి సమస్య ఏంటంటే ఇదే, వైవాహిక సమస్యలు ఉంటాయి, మనస్పర్ధలు, చికాకులు, అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళకు కొన్ని ఇబ్బందులు, ముఖ్యంగా విదేశాలకు వెళ్దామనుకున్న వాళ్లకు వీసా రిజెక్ట్ అవ్వడం, ఈ దోషాలన్నీ కూడా కన్యారాశి జాతకులకు వర్తిస్తాయి. కావున వీళ్ళకు చిన్న పరిహారం చెప్తాను. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలలు బ్రహ్మాండంగా యోగించడానికి పంచగ్రహాల యొక్క సంచారాన్ని బట్టి రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు, శుక్రుడు యోగకారకుడు, కుజుడు ధనకారకుడు, ఇలా ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉంటే కన్యారాశి వారికి బాగుంటుంది. కావున వీరు చేయాల్సిన పరిహారం ఈ ఐదు గ్రహాలు శాంతించడానికి దగ్గరలో ఉన్న విష్ణు ఆలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం అనుకోండి, లక్ష్మీ నరసింహస్వామి లేదా రామాలయం, విష్ణు ఆలయంలో కర్పూరము వంద గ్రాముల కర్పూరం దానం చేయాలి దగ్గరలో ఉన్న విష్ణు ఆలయంలో. లేదా గురువు కారకత్వాలు అంటే సాయినాథుడి దేవాలయంలో అయినా పర్వాలేదు, సాయినాథుడి దేవాలయంలో ఒక వంద గ్రాముల కర్పూరం దానం చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా ప్రతిరోజు కన్యారాశి వాళ్ళు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఈ పరిహారం కన్యారాశి వారు చేస్తే విదేశాల్లో ఉన్న వాళ్లకు మంచి జరుగుతుంది. అలాగే వైవాహిక సమస్యలు తగ్గుతాయి. కన్యారాశి వారు ఈ పరిహారం చేసుకోండి. దత్తార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.